జీవించే హక్కు లేదా? లగచర్ల ఘటన పైన ఎస్సీ ఎస్టీ కమిషన్ సీరియస్. త్వరలో లగచర్లకు వస్తా, బాధితులకు అండగా ఉంటారన్న S C S T commission S T S C S T commission chairman Bakki Venkataiah. గిరిజనుల భూములు బలవంతంగా లాక్కోవడం పైన ఆగ్రహం, సర్కారు పోలీసులు వ్యవహరించిన తీరుపైన మండిపాటు, జీవించే హక్కును హరించ హరిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిక. లగచర్ల ఘటనపైన ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధిత బాధిత కుటుంబాలు ఫిర్యాదు చేసినాయి. సో కేసు ఎత్తేసేలా ఆదేశాలు ఇవ్వాలన్న ఆర్ఎస్పీ పోలీసుల పైన పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టాలని వినతి. రెండు వందల శాతం పెట్టాలి. అక్కడ ఐజీ మీద పెట్టాలి, అక్కడ డిఎస్పీల మీద పెట్టాలి, అక్కడ ఎస్ఐల మీద పెట్టాలి, సిఐల మీద పెట్టాలి. ఎవడెవడు గిరిజన మహిళల మీద చేతులు వేసిండో వాళ్ళని గొర్ర గొర్ర గుంజుకొచ్చి బజార్లో పెట్టాలి. పోలీసు వాళ్ళను కూడా, పోలీసు వాడు కూడా చట్టాన్ని చట్టాన్ని అతిక్రమించినప్పుడు వాడు కూడా శిక్షకు అర్హుడే, దాంట్లో ఏం డౌట్ లేదు. రెండు వందల శాతం ఎవరెవరైతే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించి వాళ్ళ వాళ్ళ మీ వాళ్ళ ఒంట్ల మీద చేతులు వేసిరో వాళ్ళందరినీ పట్టుకురావాల్సిందే. ఎస్సీ ఎస్టీ కమిషన్ నిజంగా కూడా సీరియస్ అయింది. నిజంగా కూడా మీరు అక్కడికి పోవాలా, ఈ పోలీసు వాళ్ళు ఏం చెప్తారో వినాలా, జాతీయ మానవ హక్కుల సంఘం దగ్గరికి కూడా పోవాలా, ఈ ఈ లగచర్ల వ్యవహారం మొత్తం వెనక ఉన్నటువంటి కుట్ర కోణాన్ని ఛేదించాలి. ఇలా ఒక పార్టీ ఒక పార్టీ అని ప్రచారం చేశారు కదా, బిడ్డలకు వణుకుతున్నా. ఇయ్యాల నేనే బయట పెట్టా కదా కాంగ్రెస్ వాళ్ళ లిస్టు, కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, ఇంకా చాలా ఉన్నాయి బయట పెట్టాల్సినవి, గుండెలు జారుతాయి రోజు మేము నిన్ను స్టార్ట్ చేస్తా అంటే. సో కాబట్టి వంద శాతం అందు అక్కడ చెప్పినా కదా, కొడంగల్లు రాష్ట్రంలో ఏ పార్టీ మాట్లాడినా మాట్లాడకపోయినా, ఎవడు వాళ్లకు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా శంకర్ అంటోడు ఇస్తాడు, News Line Telugu ఇస్తుంది, Telanganam పత్రిక ఇస్తుంది. వాస్తవాలు ఆ ఐదు గ్రామాల ప్రజల కోసం రాస్తూనే ఉంటాము, చూపిస్తూనే ఉంటాము, చెప్తూనే ఉంటాము. నిక్కచ్చిగా న్యాయం కోసం లాస్ట్ దాకా ఫైట్ చేస్తాం. ఆ గ్రామాలను తిరిగినా మేము చూసినాం, వాళ్ళ గోస ఏందో మేము అర్థం చేసుకున్నాం కాబట్టి చెప్తా ఉన్నాను నేను. ముందు వాళ్ళని అందరూ సస్పెండ్ చేయమని చెప్పేసి వాళ్ళ మీద శిక్షలు వేయాలి. శిక్షలు వేస్తే కానీ అది చక్కగా కాదు. ఎన్హెచ్ఆర్సీకి బక్క జడ్సన్ ఫిర్యాదు, లగచర్లలో గిరిజన మహిళలపైన దాడిపైన కంప్లైంట్ చేసి. నిజంగా కూడా జడ్సన్ అన్న ఆయన పోరాటానికి నాకు ఎంత చెప్పినా తక్కువనే అనిపిస్తుంది. నిజంగా ఒక వికలాంగుడు అయి ఉండి కూడా ఆయన నిర్విరామంగా పోరాటం చేస్తా ఉన్నాడు. ఈ దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ నికార్సైన కాంగ్రెస్ కార్యకర్త, ఆయన బహిష్కరించి బహిష్కరించవచ్చు పార్టీ, కానీ అసలే నికార్సైన కాంగ్రెస్ కార్యకర్త బక్క జడ్సన్ అన్న. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్లో ఆదివాసీ గిరిజన మహిళల మీద జరిగిన అఘాయిత్యాలపైన మానవ హక్కుల కమిషన్ కు బక్కా జడ్సన్ ఫిర్యాదు చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తన అల్లుడి కోసం తీసుకు తీసుకొస్తున్న ఫార్మా కంపెనీ గిరిజనుల భూములు లాక్కుంటున్న లాక్కుంటున్నారని ఆరోపించారు. భూములు ఇవ్వనందుకు వారిపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని అంటున్నారు. గిరిజనులు నిరసన తెలిపే క్రమంలో విచారణ కోసం వెళ్లిన కలెక్టర్ వాహనం పైన దాడి జరిగిందని అన్నారు. దీంతో ఒక ప్లాన్ ప్రకారం ప్రభుత్వం పోలీసులు అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత కరెంటు, ఇంటర్నెట్ సేవలు ఆపేసి మూడు వేల మంది పోలీసులు ఆ గ్రామాల్లోకి చొరబడ్డారు. గిరిజన మహిళలపైన దాడులు చేశారని, అసభ్యంగా ప్రవర్తించారని ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు అందిస్తున్నట్టు చెప్పారు. గత ప్రభుత్వం ఫార్మా కంపెనీ కోసం హైదరాబాద్ దగ్గరి ప్రాంతంలో పదిహేను వేల ఎకరాల భూమిని సేకరించారన్నారు. అక్కడ అక్కడ కాదని గిరిజన భూములను అనుకోవాలని రేవంత్ రెడ్డి చూస్తున్నారని ఆరోపించారు. దయచేసి ఇక్కడ ప్రాంతంలో పర్యటించి ఇక్కడ పరిస్థితులను చూడాలని జాతీయ మానవ హక్కుల కమిషన్ కు ఆయన Bakka Judson ఫిర్యాదు చేసిండు, ఆయన కోరిండు. నిజంగా కూడా మంచి పో ఒక ఒక ప్రజా పోరాటం చేస్తూ ఉంటాడు. ఎప్పుడైనా అప్పుడైనా ఎప్పుడైనా ఎప్పుడైనా జడ్సన్ అన్న ప్రజల పక్షాన్నే, పీడిత ప్రజల పక్షాన్నే, ఎవరైతే నోరు లేదో, ఎవరైతే వాయిస్ లేదో వాళ్ళ పక్షాన మాట్లాడుతూ ఉన్నాడో. ఆయన పోరాటం నిజంగా నేను తల వంచి సలాం చేస్తా ఉన్నాను.